ఇలా 4 ఎకరాలు వేసుకున్న రైతు 100 క్వింటాల వడ్లు పండిస్తే 10 కిలోలు కట్ చేసారు అప్పనంగా. గుర్రంగా రైతు రైస్ మిల్ల చుట్టూ తిరిగి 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 అలసిపోయిండు. అంటే రైతు అరగాలం కష్టపడి ఎండనక వాననక రేయనక పగలనక సలనక పండించుకున్న పంట అమ్ముకున్న తర్వాత ఆనాడు ఏం బ్రోకర్ కాదు కదా, ఆనాడు అది పెట్టింది ఎందుకు? రైతు గిట్టుబాటు ధర రావాలి, రైతు దళారు చేతిలో మోసపోవద్దని చెప్పి ఐకేపీ సెంటర్ పెట్టింది రాజశేఖర రెడ్డి గారు. పెడితే దాన్ని మీరు అపవిత్రం చేశారు, దాన్ని అపవిత్రం చేశారు. 10 కిలోల కటింగ్ అంటే 4 ఎకరాలు 20,000 రూపాయలు వాటికైనా కట్ అయినాయి. మరి ఇవాళ కట్ అయితే అంటే పసలకి ఎంత తీసుకున్నారు ఆ మిల్లుల దగ్గర? గవ్వే మిల్లులు కదా, జోకేటి గవ్వే కాంటలు కదా, వాళ్ళు ఉన్నోళ్ళు కూడా కావాలి కదా. ఏం మారింది? మీ మామ ఎమ్మెల్యే అయ్యండి, విద్యాన్ని ఎమ్మెల్యే వచ్చిండు, కాంటలు కూడా గవ్వే కదా, జోకేటి రైస్ మిల్ ఏమైనా చేంజ్ అయినా గవ్వే రైస్ మిల్లు కదా. బరాబర్ చెప్పి దించిపిస్తున్నాం. మిల్లులో చెప్తున్నాం, ఎవ్వరు కూడా ఏ రైస్ మిల్లుకి వెళ్ళొద్దు, ఎవ్వరు ఎక్కడికి పోవద్దు. మీరు సెంటర్లో వడ్డమ్ముకొని మీ మార్కెట్ యార్డ్లో వడ్డమ్ముకొని డైరెక్ట్ పోయి మంచి ఫ్యాన్ వేసుకొని మధ్యాహ్నం పూట ఇంటికాడ వండుకోండి. 48 గంటల్లో మీ అకౌంట్లో డబ్బులు ఏం చెప్పే బాధ్యత నాది.